Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామము మీ అందరికీ వందనాలండి. మన ప్రభు నామము గొప్ప నామము, యేసు నామము అన్ని నామముల కన్నా పై నామము. Praise the lord. ఏమండి, అందరూ బాగున్నారు కదా? మీరందరూ సుఖంగా, సంతోషంగా, సమాధానంగా, హ్యాపీగా ఉన్నారండి? కొందరు ఉన్నారు, కొందరు ఏమో ఇబ్బందుల్లో ఉన్నారు కదా. నాకు తెలుసు, నాకు తెలుసు. మన కొన్ని సమస్యలే అంతే. మన కొన్ని సమస్యలు మనల్ని సంతోషంగా ఉండనివ్వకుండా చేస్తాయి. అంటే కొన్ని సమస్యలు మనను సమాధానం లేకుండా, సంతోషంగా, ఆనందంగా లేకుండా చేస్తాయండి. సరే, ఆ సమస్యలను తొలగించే నాథుడు ఒకే ఒక్కడు, ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు. సమస్యలను తొలగించి ఆనందాన్ని, ఆనంద తైలాభిషేకమును అంటే అనుగ్రహించి నోటి నిండా నవ్వును దయచేవాడు. సరే, మరి ఈరోజు ఈ daily bread అంతా దేవుడిచ్చిన వాక్యం చదువుకుందాం చూడండి. ఎనభై తొమ్మిదవ కీర్తన పదమూడు, ఎనభై తొమ్మిది పదమూడులో, నీ హస్తము బలమైనది, నీ దక్షిణ హస్తము ఉన్నతమైనది. చదువుతానండి మరలా. నీ హస్తము బలమైనది, నీ దక్షిణ హస్తము ఉన్నతమైనది. ఆయన హస్తము బలమైన హస్తము, ఆయన కుడి చేయి దక్షిణ హస్తం బలమైన హస్తం. మామూలుగా దూతే కొన్ని లక్షల మంది, ఒక దూతే కొన్ని లక్షల మందిని చంపింది కదా కదండి. మరి దేవుడే బరిలోకి దిగితే దేవుడు దిగిన అవసరం లేదు. ఒకవేళ దిగాడంటే ఆయన కుడి హస్తము చాలు, బలమైన హస్తం. నీ శత్రువులను మట్టు పెట్టడానికి నీ ఎదుట నీకు రూపింపబడిన ప్రతి అడ్డుబండలను, ప్రతి ఆ గోడను, ప్రతి బాణమును, రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లకుండా ఒక్క ఆయన హస్తము చాలా బలమైన హస్తం, తుత్తు నీరుగా చేయటానికి. Praise the lord, హల్లెలూయా. చెప్పాలి హల్లెలూయా. నీ బలము, నీ హస్త బలము, ఇక్కడ చూడండి, నీ హస్తము బలమైనది, నీ దక్షిణ హస్తము ఉన్నతమైనది. Praise the lord, హల్లెలూయా. దేవుని హస్తం మనకు తోడుగా ఉంటే ఏం జరుగుతుందో చూడండి చూడండి. అపోస్తుల కార్యములు పదకొండు, అపోస్తుల కార్యములు పదకొండు, అపోస్తుల కార్యములు పదకొండు పంతొమ్మిది ఇరవై ఒకటి వరకు. స్టెఫెను విషయములో కలిగిన శ్రమను బట్టి చెదిరిపోయిన వారు యూదులకు తప్ప మరి ఎవరికి వాక్యం బోధింపక. స్టెఫెను విషయంలో వచ్చిన శ్రమలు, స్టెఫెను చనిపోయాడు కదండి, శ్రమలు ఎక్కువైపోయాయి. అయితే అన్యులకు సువార్త ప్రకటింపబడలేదు, యూదులకు మాత్రమే సువార్త ప్రకటింపబడింది తప్ప మరి ఎవరికి వాక్యం బోధింపక ఫెనికే, కుప్ర, అంతియొకయ ప్రదేశం వరకు సంచరించరి. కుప్రియులు కొందరును కురేనీయులను కొందరు వారిలో ఉండిరి. వీరి అంతియొకకు వచ్చి వీరు అంతియొకకు వచ్చి గ్రీసు దేశ దేశపు వారితో మాట్లాడుచు ప్రభువైన యేసును గూర్చిన సువార్త ప్రకటించిరి. ప్రభు హస్తము వారికి తోడై ఉండెను గనక, ప్రభు హస్తము బలమైన హస్తం వారికి తోడై ఉండెను గనక నమ్మిన వారు అనేకులు ప్రభు తట్టు తిరిగిరి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమండి మరి ఇక్కడ ఈ సేవకులకు దేవుని హస్తం, బలమైన హస్తము తోడుగా ఉంది. ఏంటంటే బలమైన హస్తము తోడుగా ఉంది, తోడుగా ఉంది కాబట్టి అనేకులు ప్రభు తట్టు తిరిగారు. దేవుని హస్తం మనకు తోడుగా ఉంటే అనేక దీవెనలు మన వైపు త్రిప్పబడతాయి. మరి ఆశీర్వాదాలు కదా సేవకుడికి సంఘంలో. ఏమండి ప్రతి నెల ప్రతి ఆదివారము ఆత్మల పంట చూస్తూ ఉన్నాడంటే మరి ఆశీర్వాదమా కదా? మరి అనేక దీవెనలు ప్రభు హస్తం మీకు తోడుగా ఉండడం వల్ల, అనేక దీవెనలు రావడం వల్ల నీకెంత దీవెన కదా. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చివరికి ఇంకొక వాక్యం నేను చదివిస్తాను చూడండి. యెషయా గ్రంథం నలభై ఎనిమిది పదమూడు. యెషయా గ్రంథము నలభై ఎనిమిది పదమూడు. స్తోత్రం, హల్లెలూయా. యెషయా గ్రంథము నలభై ఎనిమిది పదమూడు. ఇక్కడ ఏముందంటే, నా హస్తము భూమి పునాది వేసెను, నా కుడి చెయ్యి ఆకాశ వైశాల్యం వ్యాపింపజేసెను. నేను వాటిని పిలువగా ఒకటి తప్పకుండా ఒకటి తప్పకుండా అవన్నీ నిలుచును. నా హస్తము భూమి పునాది వేసెను. ఏంటండి ఆయన హస్తము చెప్పాను కదండి, బలమైన హస్తము. ఆయన హస్తము బలమైనది. ఆయన హస్తం బలమైన హస్తం ఉండడం వల్లనే అనేకులు శిష్యులతో ఏంటండి ఆ ప్రకటించే వారితో దేవుని బలమైన హస్తం ఉండడం వలన హస్తాన్ని చూసి ఆ హస్తపు నీడకు వచ్చేసారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ హస్తపు నీడకు పరుగెత్తగా నీ శాశ్వత కృపతో నింపితివా, నీ హస్తపు నీడకు పరుగెత్తగా,
నీడకు పరుగెత్తగా నీ శాశ్వత కృపతో
నీ శాశ్వత కృపతో నింపితివా, నీ సన్నిధిలో దీనుడనై కాచుకొనేదని కృపయన్నాడు.
కాచుకొనేదని కృపయన్నడు
నీ సన్నిధిలో దీనుడై.
సన్నిధిలో దీనుడనై.
భూమి పునాది వేసిన బలమైన హస్తం. ఇంకేంటండి? నా కుడి చేయి ఆకాశ వైశాలను వ్యాపింపజేసిన, నేను వాటిని పిలవ ఒక్కటి తప్పకుండా అవన్నీ ఒక్కటి కూడా తప్పి తప్పిపోదంట, అన్నీ వచ్చేస్తాయంట. ఎందుకు వచ్చేస్తాయి? ఆయన బలమైన కుడి హస్తము స్థాపించింది.
ఆమేన్.
ఆయన బలమైన కుడి హస్తము, ఆయన బలమైన హస్తము తోడుగా ఉంది కాబట్టి అనేకులు పట్టుబడ్డారు.
ఆమేన్.
ఆయన బలమైన హస్తమే ఈ సృష్టి యావత్తును చేసింది. దేవుని కృప మీకు తోడైండునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. మహాగణుడ పరిశుద్ధుడగు తండ్రి, నీ బలమైన హస్తము మాకు తోడుగా ఉంటే అనేక దీవెనలు మేము చూడగలం నాయన. నీ హస్తము భూమికి పునాది వేసింది. నీ హస్తము ప్రభా ఇదిగో తండ్రి ఆకాశ విశాలం వ్యాపింపజేసి ప్రభా అన్నిటిని పిలిచినప్పుడు ఒక్కటి కూడా తప్పిపోకుండా అన్నీ కూడా కూడుకుంటాయి ప్రభా. అంత గొప్ప బలమైన నీ హస్తం మాకు తోడుగా ఉండునుగాక. అయ్యా నీకు స్తోత్రం. కృప చూపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. God bless you. God bless your India. Praise the Lord. Amen.